హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilakshmi Creations triple one అండి. ఈరోజు నేను మీకు మటన్ కట్ పీస్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. చాలా బాగుంటుంది టేస్ట్. మనకి ప్యారడైస్లో దొరికే దమ్ మటన్ బిర్యానీ ఉంటుందండి, దానికంటే పది రెట్లు ఎక్కువ టేస్టీగా ఉంటుందండి. అంత బాగుంటుంది. వాళ్ళు చేసేదానికంటే మనం చేసేది ఇంకా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం టైం ఎక్కువ తీసుకున్న టేస్ట్ మటుకి హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఉంటుందండి. నేను చెప్తున్నానని కాదు, వీడియో చూసి మీరు ట్రై చేసిన వాళ్ళు మీరే చెప్తారు కామెంట్ సెక్షన్లో. చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలి, ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉందండి మా దగ్గర. నేను అదే వేస్తాను మసాలా, చాలా బాగుంటుంది. నేను ఇది ఇంట్లో తయారు చేసుకుని వేస్తాను, దానివల్లే బిర్యానీకి చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో మీకు చూపించేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని సపోర్ట్ చేయడం అసలు మర్చిపోవద్దు, ఓకేనండి.
మటన్ కట్ పీస్ దమ్ బిర్యాని పారడైస్ స్టైల్లో ఎలా చేసుకోవాలనేది ఈజీగా ఇంట్లోనే చూపిస్తానండి. చాలా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఈ ఇలాగే మీకు కూడా రావాలంటే ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. మరి.
మటన్ బిర్యానీకి కావాల్సిన, మనం రైస్ ఉడికించుకునేటప్పుడు వేసుకోవడానికి కావాల్సిన బిర్యానీ గరం మసాలాలండి ఇవన్నీ. అలాగే ఇక్కడ ధనియాలు, జీలకర్ర, ఇలాచి, లవంగాలు కలిపి మిక్స్ చేసుకున్న పౌడర్ ఇది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి బిర్యానీకి, చాలా బాగా టేస్టీ అయితే వస్తుంది. ఇక్కడ మనం ఫ్లేవర్ కోసం కొంచెం చికెన్ మసాలాని అయితే యాడ్ చేసుకుంటున్నాం, మంచి స్మెల్ రావడం కోసం. ఇది మెయిన్గా బిర్యానీలో చాలా అంటే చాలా టేస్టీగా రావడం కోసం చేసిన బిర్యానీ మసాలా. ఇది మా ఇంట్లో తయారు చేసిన బిర్యానీ మసాలా అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది కొంచెమే వేసుకోవాలి, ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇవైతే మెయిన్ అండి. ఉప్పు, కారం ఇవన్నీ నార్మల్ కాబట్టి అవి చూపించట్లేదు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఇక్కడ నేను చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా తరిగిన టమాటా ముక్కలు తీసుకున్నానండి. ప్రాసెస్లో ఎలా అనేది చూపించేస్తాను వీటిని కూడా మీకు. ఇక్కడ నేను ఒక కేజీ బియ్యాన్ని తీసుకున్నానండి. ఇది ఫస్టే నానబెట్టి పెట్టుకోవాలి కాబట్టి ముందు మాత్రమే నేను కడిగి పెట్టేశాను. అలా కడిగి పెట్టుకున్నాను. మీకు వేసే ప్రాసెస్ ఏమేమి వేస్తాం అనేది చూపిస్తాను. ఒక కేజీ బియ్యానికి ఒక కేజీ మటన్ అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనం కర్రీ చేసుకున్నట్లయితే half K G mutton, half K G K G బియ్యం అయితే వేసుకోవచ్చు. మేము ఇక్కడ కర్రీని ప్రిపేర్ చేయట్లేదు కాబట్టి మనకి మటనే ముక్కలు అందులోనే తింటాం కాబట్టి అందుకని చెప్పేసి ఇక్కడ నేను కేజీ కేజీన్నర మటన్ అయితే తీసుకున్నాను కేజీ బియ్యానికి. ఈ మేము కర్రీ సపరేట్గా అయితే ఏం చేసుకోమండి, పెరుగు చట్నీ చేసుకొని ఇలా అయితే తింటాము. చాలా బాగుంటుంది అనమాట. మనకు అసలు కర్రీ అవసరం ఉండదు ఇలా చేసుకుంటే. ఇక్కడ నేను ముందే మటన్ని పట్టించి పెట్టానండి మసాలాలని. ఎందుకంటే ఈ మటన్ ఎక్కువసేపు నానితే బాగా ఉడుకుతుందండి. మనం ఒకవేళ ముదురు మటన్ తెచ్చుకున్నట్లయితే నేను చెప్పిన విధంగా మీరైతే చేసేయండి. లేదు లేతగా ఉంటే ఒక వన్ అవర్ సరిపోతుంది. ఇక్కడ నేను లేత మటనే తీసుకొచ్చానండి. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. ఇందులో ఏమేమి వేసాను అనేది కూడా మీకు చెప్తాను. కారం, ఉప్పు, కారం వేసుకున్నానండి, ఉప్పు, పెట్టుకున్న రైస్లో మనం తీసుకున్న హోల్ గరం మసాలాని అయితే వేసేసి వీటిని కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే మన బిర్యానీ అనేది తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. నా దగ్గర అయితే బిర్యానీ ఆకు లేదండి, అందుకే వేయలేదు. హోల్ గరం మసాలా అంటే మీకు అన్నీ తెలుసు కాబట్టి నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేకపోతున్నాను. అలాగే మనకి రైసు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఫ్రీగా ఉండాలంటే మనం కొంచెం ఆయిల్ని వేసుకుంటే రైస్ పొడి పొడిలాడుతూ ఫ్రీగా ముద్ద ముద్దలు కాకుండా ఉంటుంది అండి. చాలా బాగుంటుంది ఇలా అయితే. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే రైస్కి అనేది బియ్యానికి మనకి ఉప్పు పట్టుకొని బిర్యానీ చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. అందుకే మీకు చెప్పాను హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుందండి. మనకి ప్యారడైస్ బిర్యానీ కంటే ఇదే ఎక్కువ టేస్టీగా ఉంటుందని చెప్పాను కదా. ఇప్పుడు ఇలా పెట్టుకున్న దాన్ని పక్కకైతే పెట్టేసుకుందాం. ఇది మనం బిర్యానీ కట్ పీస్ బిర్యానీ అని చెప్పాం కదా మీకు, దమ్ కట్ పీస్ బిర్యానీ అని. ఆ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ మనం ఆనియన్స్ మనం వేయించుకుంటాం కదండి. వేయించుకున్నప్పుడు చాలా బాగా బ్రౌన్ కలర్ రావాలంటే ఇలా మన ఆలు చిప్స్ కట్ చేసుకునే స్లేసర్ ఉంటుంది కదా, దీన్ని తీసుకొని దీంతో ఇలా చేస్తే చాలా సన్నగా వస్తాయండి. చాక్ అంటే ఒకటి లావుగా వస్తుంది, ఒకటి సన్నగా వస్తుంది కదా. అలా కాకుండా అన్నీ పర్ఫెక్ట్గా ఒకే రకంగా వేగాలి అంటే ఇలా మనమైతే చేయాల్సి ఉంటుందన్నమాట. చూడండి ఎంత సన్నగా వచ్చిందో నేను మీకు చూపిస్తాను. మనం ఆనియన్స్ వేయించుకుంటాం కదా బిర్యానీ కోసం, ఫ్రైడ్ ఆనియన్స్, వాటిని ఇలా చేస్తే చాలా ఈజీగా పని అయిపోతుంది. అలాగే మనకి అన్నీ ఒకే రకంగా ఏగుతాయండి, సమానంగా వేగుతాయి. ఒకటి ఏగడం ఒకటి మాడిపోవడం అన్నట్టు కాకుండా పర్ఫెక్ట్గా అయితే ఏగుతాయి అన్నమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది ఈ టిప్ అయితే. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి. చూసారా, అన్నీ ఒకే విధంగా వస్తాయి మనకి స్లైసెస్ అనేవి. చూసారా, అన్నీ సేమ్ వచ్చేసినాయి. మనం కష్టపడి చాకుతో అన్నీ ఒకటే సైజులో కట్ చేయలేం కదా, ఒకటి పెద్దగా వస్తుంది, ఒకటి చిన్నగా వస్తుంది. అందుకని చెప్పేసి ఇలా కట్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. వీటిని ఒక్కసారి ఇలా నలిపినట్టయితే ఇవి విడిపోతాయి. విడిపోయి చాలా ఈజీగా తొందరగా ఏగిపోతాయి. మనకి బ్రౌనిష్ కలర్ అనేది అన్నీ ఒకే విధంగా వస్తాయి, మాడిపోకుండా అన్నీ ఒకే విధంగా వస్తాయి. మనం ఫస్ట్ ఏం చేద్దామంటే ఒక గిన్నె పెట్టేసుకొని మనం మందపాటి గిన్నె తీసుకోవాలండి. బిర్యానీకి ఎప్పుడైనా సరే మందపాటి గిన్నె తీసుకొని ఇందులో మనం ఫస్ట్ ఆనియన్స్ని అయితే వేయించేసుకుందాం. ఆయిల్ పోసుకుందామండి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని అయితే వేయించుకోవాలి. మందపాటి గిన్నె ఎందుకు అని అన్నాను అంటే, మందపాటి గిన్నె మనము ఈ దమ్ దమ్ పెడతాం కదా, బిర్యానీని దమ్ పెట్టినప్పుడు కింద ఎక్కువ మంట తగలడం వల్ల అడుగు మాడుతూ ఉంటుంది. అలా మాడకుండా ఉండాలి అంటే మనం మందపాటి గిన్నె తీసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసేసుకుందాం. నూనె హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకుందామండి. వీటిని బ్రౌనిష్ కలర్లో మనం గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బిర్యానీ పైన వేస్తాం కాబట్టి ఈ ఆనియన్స్ వల్ల చాలా టేస్టీగా అయితే బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట మనకి. ఉల్లిపాయ తొందరగా వేగాలి అంటే కొంచెం సాల్ట్ని యాడ్ చేయాలండి. తొందరగా అనేది వేగుతుంది మనకి. కొంచెం లైట్గా సాల్ట్ వేస్తే తొందరగా వేగుతుంది అనమాట.
అన్నీ ఒకే రకంగా వేగాలి అంటే ఇలా స్లైసర్తోనే చేసుకోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా ఒకటే కలర్ మీద వేగుతాయి. మనం చాకుతో కట్ చేసినా మళ్ళీ దేంతో నేను కత్తిపీటతో కట్ చేసినా కరెక్ట్గా కట్ చేయలేం కదండి. అన్నీ ఒకే కొలత మీద అయితే కట్ చేయలేం కదా. కదుపుకుంటూ వేయించుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా మనకు ఆనియన్స్ అనేది ఫ్రై అవుతాయి అన్నమాట.
మరో స్టవ్ మీద మనం బియ్యాన్ని నానబెట్టి పెట్టుకున్నాం కదండి, వీటిని సిమ్లో పెట్టేసి పక్కన మరో స్టవ్ అయితే ఆన్ చేసేసి పెట్టుకుందాం. ఇది స్లోగా కుక్ అవుతుంది. మనకి లోపల మటన్ ఫ్రై చేసి మళ్ళీ దాన్ని వేయించే ప్రాసెస్ ఉంటుందండి. నార్మల్గా మటన్ బిర్యానీ ప్రాసెస్ కాదండి, ఇది మొత్తం డిఫరెంట్ అనమాట. అందుకే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పడం జరిగింది.
ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి, ఇంకా తీసేసుకుందాం, సరిపోతాయి మనకి. చూసారా, అన్నీ ఒకే విధంగా ఫ్రై అయితే అయినాయి కదా. మీరు ఈ ప్రాసెస్ని బాగా గమనించండి. ఎందుకు చెప్తున్నానంటే నేను ఇక్కడ కట్ పీస్ మటన్ బిర్యానీ చేస్తున్నానండి. మటన్ని మనం నానబెట్టేసి డైరెక్ట్గా రైస్ అయితే వేయట్లేదు. ఇది మొత్తం డిఫరెంట్ అనమాట. మన అందరూ చేసే బిర్యానీకి ఇది మొత్తం డిఫరెంట్ అండి. నేను చెప్పే ప్రాసెస్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చూసిన తర్వాత మీరే చెప్తారు చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ నూనెలోనే మనం ఈ మటన్ని ఫ్రై చేసేసుకుందాం. ఈ మటన్ని మనం అంటే ఒక ఫిఫ్ thirty percent forty percent cook అయ్యేలాగా ఫ్రై చేయాలండి. అప్పుడే దీని టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మటన్ మనకి ఆయిల్లో బాగా కుక్ అవ్వాలండి, అప్పుడే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ ముక్క అనేది చేంజ్ అవుతూ ఉందన్నమాట. అంటే ఉడకడం, ఆయిల్లో ఉడకడం వల్ల చాలా టేస్టీగా అయితే తయారవుతుందండి మనకి. మటన్ దమ్ బిర్యానీ ఎప్పుడు చేసినా ఇలాగే చేయండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ వేసిన దానికంటే మటన్లోంచి ఆయిల్ అయితే బయటికి, వాటర్ అయితే బయటకు వచ్చింది. చూసారా, ఇదంతా వాటరేనండి. మటన్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వస్తుంది అనమాట. ఈ వాటర్ నుంచి ఈ ఆయిల్లో ఈ మటన్ని టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మగ్గించేసేయాలండి బాగా. అంటే ముక్క అయిపోతుంది అనమాట. అంటే మనకి సగం ఉడికినట్టుగా అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా అయితే మగ్గించాలి దీన్ని బాగా. చికెన్ అంత ఈజీగా అయితే ఉడకదండి, టైం తీసుకుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పటికి మనకి టెన్ మినిట్స్ అయితే అయ్యిందండి. ఇప్పుడు ఈ ముక్కల్ని తీసేసుకుందాం. వాటర్ రాకుండా ఈ ముక్కలు అయితే తీసుకొని పక్క పెట్టుకుందామండి.
హండ్రెడ్ పర్సెంట్ కుకింగ్లో మనకి ఇక్కడ వచ్చేసి ట్వంటీ పర్సెంట్ కుక్ అవుతుందండి మటను. మిగిలిందంతా ప్రాసెస్లో కుక్ అవుతుంది అనమాట. దమ్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్, అలాగే ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్లో ఒక థర్టీ పర్సెంట్ కుక్ అవుతుంది. అప్పుడు మనకి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న ఈ ఆయిల్ ప్లస్ వాటర్ అండి, ఇది రెండిట్లోని మనం ఏం చేద్దామంటే ఫస్ట్ టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసి ఫ్రై చేసుకోవాలండి. బాగా మెత్తగా అయితే అయిపోవాలి ఇవి రెండు కలిపి. ఇది మెయిన్ ప్రాసెస్ అండి. మనం మటన్ని ఆయిల్లో మగ్గించడం ఎంత ఇంపార్టెంటో ఇది కూడా ఒక మెయిన్ ప్రాసెస్ అనమాట ఈ కట్ పీస్ దమ్ మటన్ దమ్ బిర్యానీలోని. మనం ఆల్రెడీ మటన్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం, రైస్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులో కూడా కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. అంటే మనం అన్నిట్లోని కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ టమాటా ముక్కలు మగ్గేలోపు మనకి ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ పడుతుందండి ఇక్కడ, ఎందుకంటే ఇది మటన్ కదా, అందుకని చెప్పేసి ఉడకడానికి ఎక్కువ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సి వస్తుంది. ఈ నూనెలోని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా మగ్గనివ్వాలండి. మనం సైడ్కి తీసి పెట్టుకున్న మసాలాలు అయితే ఇప్పుడు వేసేయాలండి. ధనియాలు, జీలకర్ర పొడి, అలాగే చికెన్ మసాలా, స్పెషల్ ఇంగ్రీడియంట్ అయిన బిర్యానీ మసాలా, ఈ మూడింటిని వేసి బాగా వేయించుకోవాలండి ఈ నూనెలోనే. ఈ మసాలాలు ఈ నూనెలో వేగుతుంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. పక్కింటి వాళ్ళకి కూడా తెలుస్తుంది ఎవరో బిర్యానీ చేస్తున్నారు అని, ఆ పక్కిన పక్కన ఉన్న వాళ్ళకి కూడా అర్థమవుతుంది అనమాట. ఈ బిర్యానీ మసాలా చాలా స్పెషల్ అండి మాకైతే. ఇది మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాం. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా ఘాటుగా కూడా ఉంటుంది. మేము కొంచెం ఘాటు ఎక్కువ తింటాం అనమాట, అంటే కారము. ఇక్కడ మనం కారం కూడా వేసేసుకుందాం.
మసాలా అనేది బాగా వేగిందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి పెరుగు వేసుకుందామండి. నీకు ఇందాక పెరుగు చూపించలేదు, మర్చిపోయాను. కేజీకి మనకి హాఫ్ కేజీ పెరుగు కంపల్సరీ వేయాలండి. అప్పుడే మనకి మటన్ అనేది, ఈ మటన్లో పెరుగు వేసి కుక్ చేస్తే చాలా స్మూత్గా, చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా అయితే మటన్ మనకి కుక్ అవుతుంది. పెరుగు వల్లనే, పెరుగు వేయడం వల్లనే స్మూత్నెస్ అనేది వస్తుందండి ముక్కకి. జ్యూసీ జ్యూసీగా తయారవుతుంది, చాలా బాగుంటుంది. అప్పుడు ఏ బిర్యానీకి అయినా సరే పెరుగు కంపల్సరీ అండి. హాఫ్ కేజీ పెరుగు వేస్తున్నాను. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఈ గ్రేవీ రైస్కి పట్టుకొని చాలా టేస్టీగా తయారవుతుందండి. హోటల్లోనైతే బిర్యానీకి వాళ్ళు ఏమేస్తారో మనకు తెలీదు. రైస్ అయితే అంత టేస్టీగా అయితే ఏమనిపించదు. గ్రేవీ తగిలిన చోట మాత్రమే కొంచెం రుచిగా అనిపిస్తుందండి హోటల్లో అయితే. కానీ ఇలా గ్రేవీలో బాగా కుక్ అయితే రైస్ సూపర్ అండి, వారెవ్వా అనాల్సిందే, అంత బాగుంటుంది బిర్యానీ అయితే. బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని మనకి ఏమైనా డౌట్, ఉప్పు తక్కువ అవుతుందని డౌట్ ఉంటే ఇప్పుడైతే వేసుకోవాలి. లేదు మనకి ఉప్పు సరిగ్గా వేసుకోలేదనుకోండి, తర్వాత మనకి టేస్ట్ అనేది అంత పెద్దగా అనిపించదు అనమాట. ఈ గ్రేవీ ఇలా మనకి ఆయిల్ తేలినప్పుడు చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా ఉడికినప్పుడు. ఇలా తేలినప్పుడు మనం తీసుకున్న మనం తీసుకున్న మటన్ అయితే వేసేసుకుందాం. మనం వేయించి సైడ్కు పెట్టుకున్న మటన్ని ఈ గ్రేవీలో వేసి మటన్ ముక్క ఉడికే వరకు మగ్గించుకోవాలండి. చూసారా ఎంత బాగుందో చూడడానికి. స్పెషల్ స్పెషల్ అని అందుకే చెప్పానండి. ఇంత ప్రాసెస్ ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తినే కొద్దీ మళ్ళీ తినాలనిపించాలి, చేసుకునే కొద్దీ మళ్ళీ చేసుకు మళ్ళీ ఎప్పుడు చేసుకుందామని అనిపించాలి, అలా ఉండాలండి. చూడండి ఇప్పుడు ఈ గ్రేవీలో ఈ ముక్క ఉడకాలండి, బాగా ఉడకాలి. అప్పుడు ముక్కకి మసాలా అనేది సూపర్ పడుతుంది అనమాట. ఇంకా అసలు వెనక్కి తిరిగి చూసే పనే లేదు తినేటప్పుడైతే. చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అవుతుందో ముక్క నుంచి. ఇలా ఉడకాలన్నమాట. ఇలా ఉడికితే మసాలా చాలా బాగా పడుతుంది ముక్కలకి, రైస్కి కూడా బాగా పడుతుందండి. ఈ గ్రేవీ మనం కొంచెం ఉండే వరకు ఉడికించాలి, ముక్క ఉడికే వరకు ఉడికించుకోవాలి. హైలో పెట్టకూడదు, మూత వేయకూడదండి. మూత కూడా వేయకూడదు. మూత వేయడం వల్ల మటన్లో ఉన్న వాటర్ అయితే బయటకు వచ్చేసి బిర్యానీ టేస్ట్ అంతా మారిపోతుందండి.
మనం ఇందాక బియ్యం పెట్టుకున్నాం కదండి సైడ్కి, ఆ బియ్యాన్ని మనం బియ్యం పెట్టుకున్నాం కదండి, ఈ బియ్యాన్ని హైలో పెట్టేసుకుందాం. ఇందాక దాకా సిమ్లో పెట్టాం కాబట్టి హీట్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం హైలో పెడితే ఫాస్ట్గా ఉడకడం అయితే స్టార్ట్ అవుతుంది. ఈ లోపు మనం ఈ లోపు మనం చపాతీ పిండిని అయితే కలుపుకుందాం. దమ్ పెట్టాలి కదా ప్లేట్కి, చుట్టూరు దమ్ పెడితేనే బాగా కుక్ అవుతుందండి. మనం దమ్ పెట్టుకోవడానికి చపాతీ పిండిని కానీ వరిపిండిని కానీ, చపాతీ వరిపిండి రెండు కలిపి నేను ఇలా అయితే పిండిగా కలుపుకొని దీనికి ఇలా దమ్ పెట్టుకు దమ్ పెట్టుకోవాలి కదండి. ఆవిరి బయటకు వెళ్లకుండా కుక్ చేయాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఇలా ప్లేట్కి, మనం ఏ ప్లేట్ అయితే వేసుకుంటున్నామో ఆ ప్లేట్ పైన ఇలా అయితే పెట్టుకోవాలండి పిండి. అప్పుడే మనకి ఆవిరి అనేది బయటకు వెళ్లకుండా ఉండి లోపల ఉన్న మటన్ కానీ చికెన్ కానీ బాగా కుక్ అవుతాయి. ఆవిరి బయటకు వెళ్ళింది అనుకోండి అంత బాగా కుక్ అవ్వదు అనమాట. రైస్ అయితే మనకి ఇలా కుక్ అయితే సరిపోతుందండి. సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలి. మనం దమ్ పెడతాం కదా. ఇప్పుడైతే వీటిని తీసేసుకుందాం. వాటర్ లేకుండా ఒక జా హోల్స్ ఉన్న బెజ్జాల గిన్నెలోకి తీసి పక్కకు పెట్టు. మనం తీసుకున్న ఈ మటన్ గ్రేవీ చూసారు, ఇందాక చాలా ఎక్కువ ఉంది కదా, ఇప్పుడు కొంచెం తగ్గింది కదా. ఇలా ఉండాలండి. ఇలా ఉన్నప్పుడు మా అంటే దమ్ పెట్టడానికి సరిపోతుంది. ఈ గ్రేవీ ఉండాలండి, ఎందుకంటే ఇక్కడ మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే దమ్ పెట్టి వదిలేస్తాము. స్టవ్ ఆన్ చేసేసి సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టి వదులుతామండి. అందుకని చెప్పి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఈ గ్రేవీ అనేది ముక్కలకి పట్టి బియ్యానికి పైన ఉన్న రైస్ ఉడికి చాలా బాగా అవుతుందండి. ఇప్పుడైతే మనం ఇది స్టవ్ ఆఫ్ చేసేద్దాం. రైస్ని అయితే వేసేసుకుందాం. ఇలా రైస్ని లేయర్ కింద వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకోవాలండి చూసుకొని, లేదు అంటే కింద ఉన్న గ్రేవీ ప్లస్ ఈ వాటర్తోని రైస్ అనేది ముక్క ముక్కలుగా అయిపోతుంది అనమాట. ఎక్కువ ఉడికిపోతుంది. సమానంగా ఉడకాలి, అప్పుడే చాలా టేస్టీగా బాగుంటుంది. మన హోటల్లో దొరికే బిర్యానీ లాగా అయితే అవుతుందనమాట. ఇలా అయితే కవర్ చేయాలండి మొత్తాన్ని. ఇలా సమానంగా అడ్జస్ట్ చేసుకోవాలండి. రైస్ అంతా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం పక్కకి వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. కొత్తిమీర అలాగే ఆనియన్స్ని వేసుకోవాలండి. ఇలా అయితే వేసుకోవాలి. మీకు ఫుడ్ కలర్ వేసుకోవాలంటే ఇప్పుడే కొంచెం వాటర్లో కలిపి వేసుకోవాలండి. నేను ఇప్పుడు ఇక్కడ స్పెషల్గా మీకు ప్యారడైస్ బిర్యానీ మించి ఉండాలి ఉంటుంది అని చెప్పాను కదా, అందుకని చెప్పి ఇక్కడ నేను నెయ్యి వేస్తున్నాను. ప్యారడైస్ బిర్యానీలో మనకి నెయ్యి ఉంటుందండి. నెయ్యి వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట.
ఇలా అయితే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్లే మనకి ప్యారడైస్ బిర్యానీ టేస్ట్, అలాగే మనం వేసుకున్న బిర్యానీ మసాలా వల్ల అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఇది సిమ్లో పెట్టేసుకొని ఇందాక మీకు చూపించిన ప్లేట్కి పిండి పెట్టాం కదండి, దాన్ని ఇలా అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని పైన ఏదైనా వెయిట్ పెట్టాలండి, ఇంకా ఆవిరి బయటికి వెళ్ళ ఇలా అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని పైన ఏదైనా వెయిట్ పెట్టాలండి, ఇంకా ఆవిరి బయటికి వెళ్ళకుండా అనమాట. వెయిట్ ఇలా పెట్టుకొని ఈ పిండిని ఇలా అయితే పెట్టుకోవాలండి. ఇలా మొత్తాన్ని కవర్ చేస్తుంది అనమాట. ఆవిరి మనకి బయటికి రాకుండా ఉంటుంది. సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఇది మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇలాగే కుక్ అవుతుందండి. అప్పుడే మనకి లోపల ఉన్న మటను చాలా జ్యూసీగా చాలా మెత్తగా అయితే కుక్ అవుతుంది. కంపల్సరీ ఇలా పెట్టుకోవాలండి దమ్ పెట్టుకోవాలంటే. మనకి హోటల్ స్టైల్ బిర్యానీ ఇలాగే చేస్తారండి, సేమ్ ఇదే ప్రాసెస్. కానీ వాళ్ళు మనం వేసిన మసాలాలు అయితే వెయ్యరనమాట. షాప్లో దొరికే మసాలాలు అయితే వేస్తారు. ఇక్కడ మనం బిర్యానీ మసాలా ఇంట్లో తయారు చేసిన మసాలా వేసాం కదా, ఇది చాలా టేస్టీగా రైస్ని చాలా స్మూత్గా మసాలా పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే పెట్టేసుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి.
మనం దమ్ పెట్టుకున్న తర్వాత ఫార్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి, ఇంకా సరిపోతుందనమాట. కానీ వెంటనే మూత తీయకూడదు. ఇప్పుడు ఆవిరి అనేది లోపల ఉండి ఇంకా బాగా మగ్గుతుంది. వెంటనే మూత తీయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తాను కదా, ఒక ఐదు పది నిమిషాల తర్వాత దీన్ని ఓపెన్ చేసి మీకైతే చూపించేస్తాను.
ఇదైతే ఇప్పుడు ఓపెన్ చేసుకొని లోపల ఎలా మగ్గింది ప్లేట్ ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆవిరి అనేది లోపల మంచిగా ఉండి బాగా కుక్ అవుతుందండి.
అయితే ప్లేట్ అయితే తీసి చూద్దాం ఎంతవరకు మగ్గింది అనేది. మనం ఇలా ప్రెస్ చేస్తే ఈ పిండి నుంచి సపరేట్ అయితే అయిపోతుందండి.
చూడండి, ఇలా అయితే మగ్గిపోయింది. మనం పర్ఫెక్ట్గా బిర్యానీ అనేది మగ్గిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చిందో పొడి పొడిలాడుతూ. నేను కింద నుంచి తీసి చూపిస్తానండి ముక్కలు ఎలా ఉడికినాయి అనేది మీకు కూడా తెలియాలి కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికినాయో ముక్కలు. ఒక ముక్క నేను మీకు డైరెక్ట్గా చూపిస్తాను దీన్ని ఎంత మెత్తగా అవుతుంది అనేది. చాలా వేడిగా ఉందండి నొక్కడానికి, అందుకని చెప్పేసి ఇంత టైం అనమాట. చూసారు కదా, ఫింగర్ పెట్టి ప్రెస్ చేసుకోండి, ఇంత బాగా అయితే ఉడికిపోయింది. చాలా అంటే చాలా బాగా కుక్ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకుంటే లేట్ అనమాట. ఎంత బాగా వచ్చిందో చూసారా బిర్యానీ. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.